His words have weight అంటే మీ యొక్క his words have weight అంటే మీ యొక్క మాటల్లో బరువు ఉంది. అంటే నార్మల్గా మనం ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాం. సో మనసులో బాధ పెట్టుకొని మాట్లాడేటప్పుడు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. సో అలాంటప్పుడు కొంతమంది గమనించి అడుగుతారు, ఏమని అడుగుతారంటే మీ మాటల్లో చాలా బరువు ఉంది అంటే బరువు ఎక్కిన విషాదంతో కూడినటువంటి హృదయం అంటాం కదా, అట్లా ఆయన మాటల్లో బరువు ఉంది అంటే ఇంగ్లీష్లో ఏమనాలి? His words have weight అంటే మీ యొక్క వర్డ్స్ అనేవి మీ యొక్క వర్డ్స్ మాటల్లో బరువు అనేది ఉంది అని అర్థం. అదేవిధంగా It is very hot today అంటే ఈరోజు చాలా వేడిగా ఉంది. అంటే మంచి ఎండాకాలం సిచ్యువేషన్స్లో మనం ఇంగ్లీష్లో పల్లెటూళ్ళలో మనం నార్మల్గా మాట్లాడుకునేటప్పుడు ఏమంటుంటాం, ఈరోజు బాగా వేడిగా ఉంది, ఎండ ఎక్కువగా ఉంది అంటే మనం ఇంగ్లీష్లో దాన్ని ఏమనాలి? It is very hot today అంటే ఈరోజు హాట్ వేడిగా ఉంటే ఈరోజు అని చెప్తాం. లేదు నిన్ననే ఉందనుకో, so yesterday is full heat అంటే మనం నార్మల్గా ఏమనుకుంటాం, ఎస్టర్డే అని చెప్పుకోవాలి. అంటే మనం ఈ ఒక్క వర్డ్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇప్పుడు చూడండి, It is very hot today అంటే ఈరోజు చాలా వేడిగా ఉంది. అదే It is very cold today ఈరోజు చాలా చల్లగా ఉంది అట్లా. నెక్స్ట్ టుడే నెక్స్ట్ తర్వాత It is very normal today అంటే ఈరోజు నార్మల్గా ఉంది అంటే అట్లా హాట్గా ఉంది, కోల్డ్గా ఉంది, ఇంకా నార్మల్గా ఇట్లా ఏ లెవెల్ అయినా కూడా మనం ఒక హాట్ అనే ఒక వెర్బును మార్చేస్తే సెంటెన్స్ అనేది కూడా ఫామ్ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ వర్డ్ చూడండి, I want more money అంటే నాకు ఎక్కువ డబ్బు కావాలి. నాకు ఎక్కువ డబ్బు కావాలి అని మనం ఇంగ్లీష్లో ఏమనాలిగా, I want more money అంటే ఎక్కువ సంపాదించుకోవాలి అనుకుంటాం కదా, సో అట్లా I want more money. Next చూడండి, I am sick. I am sick అంటే నేను చాలా అనారోగ్యంతో ఉన్నాను. నేను అనారోగ్యంతో ఉన్నాను అని చెప్పాల్సినప్పుడు I am sick అంటే మనం జ్వరం వచ్చినా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఇలాంటి సిచ్యువేషన్లో I am sick అంటే నేను హెల్త్గా లేను, అన్హెల్దీగా ఉన్నాను అని దాని అర్థం. అట్లా I am good అంటే నేను బాగున్నాను అని అర్థం. I am sick అంటే నేను అనారోగ్యంగా ఉన్నాను. I am perfectly all right అంటే నేను చక్కగా బాగున్నాను అని అర్థం. అట్లా ఇంకా next I have beauty I am beautiful అంటే నేను చాలా అందంగా ఉన్నాను. I am I am handsome అంటే నేను చాలా అందంగా ఉన్నాను. అట్లా ఒక్కదాని నుంచే మన సెంటెన్సెస్ అనేవి చాలా ఫామ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, Would you please speak slowly అంటే మీరు కొంచెం నిదానంగా మాట్లాడండి. అంటే కొంతమంది ఎవరైనా ఫాస్ట్గా మాట్లాడుతుంటారు, సో అలాంటి వాళ్ళని మీరు నిదానంగా మాట్లాడండి అని మన ఇంగ్లీష్లో ఏమన్నారంటే Would you please speak slowly, would you please speak slowly అంటే మీరు కొంచెం స్లోగా మాట్లాడండి, అంటే మీరు నిదానంగా మాట్లాడితే మిగతా వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని మనం ఇంగ్లీష్లో చెప్పాలనుకున్నప్పుడు ఈ వర్డ్ అనేది యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వర్డ్స్ చూడండి, Entertainment. Entertainment అంటే ఏంది అర్థం? నార్మల్గా వినోదం, మన తెలుగులో అయితేనే వినోదం. Entertainment మూవీస్ అంటే మంచి కామెడీ చిత్రాలు, అట్లా Entertainment అంటే వినోదం.
నెక్స్ట్ చూడండి Extraordinary. Extraordinary అంటే అసాధారణం. సాధారణంగా ఉంటే ఓకే, అసాధారణం అంటే Extraordinary, సూపర్ బాగుంది అంటాం కదా, అట్లా Extraordinary. నెక్స్ట్ చూడండి Horticulture. హార్టికల్చర్ని తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా Horticulture అనడం జరుగుతుంది. అదేవిధంగా Intermediate, Intermediate ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, inter first year second year అట్లా Intermediate అంటే ఇంటర్. నెక్స్ట్ చూడండి Introduction. Introduction అంటే ఏంది? పరిచయం. మన ఇంట్రడక్షన్. మరి ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అని ఉంటుంది. సెల్ఫ్ ఇంట్రడక్షన్ అంటే మన గురించి మనం చెప్పుకోవడం, అంటే పరిచయం చేసుకోవడం. అదే ఇంటర్వ్యూలో ఒక విధంగా చెప్తాం, అదేవిధంగా ఇంటర్వ్యూ కాకుండా మనం నార్మల్గా స్కూల్లో ఫస్ట్ డే మనం ఏం చేస్తాం, కాలేజ్ స్టార్ట్ అయినా స్కూల్ స్టార్ట్ అయినా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది కామన్గా చెప్తుంటాం. నా పేరు ఇది, నేను ఇది కంప్లీట్ అయిపోయింది ఇది అని చెప్తాం. అట్లా పరిచయం చేసుకోవడాన్ని ఏమంటాం అంటే ఇంట్రడక్షన్. సో ఇంట్రడక్షన్ అనేది మనం ఇంటర్వ్యూలలో ఎలా చెప్పాలి, ప్లస్ మరి ఏ విధంగా మనం నార్మల్గా స్కూల్ డేస్లో ఎలా చెప్పాలనేది కూడా మన వీడియో మన ఛానల్లో ఉంది. ఆ వీడియో కోసం క్లిక్ చేయండి. దానికి సంబంధించి the basic English అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో ఉంటుంది. ఒకసారి కావాలంటే చెక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.